చెప్పేది ఆ కలర్ రాణితో మా వాడి కనెక్షన్ కలిసిందా మామూలు కనెక్షన్ కాదు సార్ ఎఫెక్షన్ కనెక్షన్ అసలు ఆ పిల్ల హాస్పిటల్ ఆటోలో సరే ఎలా వచ్చింది అంటే ఎందుకు వచ్చింది అమ్మాయిని కుక్క గరిచింది వీధి కుక్క కాదు మగ కుక్కే కొంపదీసి మా కుక్క కాదు కదా నో డౌట్ అదంతా మీ బ్రిటిష్ మమ్మీ చేసిన ఇష్క్ ఇష్క్ ప్లాన్ మీ మమ్మీ కుక్కని గడిచింది ఆ కుక్క ఆ అమ్మాయిని గడిచింది ఆ అమ్మాయి మా వాడిని గడిచింది రైట్ ఇప్పుడు ఈ కుక్క మార్కు ప్రేమనించి మా వాడిని రక్షించడం వెళ్ళారా వెరీ సింపుల్ ఓ సారా చెవిల కొరకనండి ఈ ఒక్క లడ్డు తిను బాబు వద్దు మనిషా నేను తినలేను నా వల్ల కాదు ఇంత చిన్న లడ్డు తినలేవా ఏంటి ఇది చిన్న లడ్డ తయారు చేసేందుకు నిన్ను తిన్నందుకు నన్ను గిన్నిస్ బుక్ కొడు మన పేరు అట్టమే రాసుకుంటారు తప్పు బాబు అలానకూడదు నీ దిస్టి నీకే తగులుతుంది ఏయ్ రౌడీల వాచో లేచి నుంచో చప్ ఈ ఆఫ్ ఇండియా ఏయ్ నీ జైంట్ తిత్తా వనస్తా కేరళ చేస్తావ్ చూడు మనిషి ఈ రోడ్ దానికెళ్తాడు నిన్ను కేర్ చేయటం లేదు చూస్తున్నా చూస్తున్నా ఏంటి నువ్వు చూసేది రేయ్ ఈ ముసలి దానికి బాగా ఎక్కువైపోయింది పట్టి బయటేసాయి అలా ఈ ముసలి డబ్బా లేకపోలేదే విన్నవ మనిషే ముసలి డబ్బా అంట వింటున్నా వింటున్నారా నా మనిషిని ముసలి డబ్బు ఉంటావా మల్బార్ ఫారెస్ట్ లో తిరిగే ముళ్ళపంజ మొహం నువ్వును ఈ లడ్డు తింటూ నువ్వు బాబు వీళ్ళకి చేది కానీ చూపిస్తాను రౌడీలో లోపలి పోతే హాగర్ పైంది వీళ్ళు మన వాళ్ళని ఏమైనా బిగిరిస్తున్నారా లేకపోతే ఇంట్లో సమయం సర్దేసుకుంటున్నారా ఐ ఆమ్ బాండ్ జేమ్స్ బాండ్ ట్రిపుల్ ఫైవ్ మన ప్లాన్స్ ఇప్పుడు ఫెయిల్ అవ్వు ఈ పార్టీకి మన వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసే ఉంటారు ఏం స్టార్ట్ చేశారా ఏంటో ఇక్కడ నాకు టెన్షన్ పెరిగిపోతుంది ఇప్పుడు నిజంగానే కుట్టి చూస్తున్నారేమో ఊరుకోండి సార్ వాళ్ళు అసలు సినిమా ఫైటర్లు రియల్ ఫైట్ తక్కువ రీ రికార్డింగ్ ఎక్కువ Hei! <hums> ఏమిట్రా వాళ్ళు అలా పారిపోతున్నారు కోటేష్ ఈ రౌడీ పంపింది ఎవరురా పోలే మమ్మీ నీ ఫైటింగ్ చెప్పేసి ఏంటో తెలుసుకుందామని టెస్ట్ చేయడానికి వచ్చారు ఎక్స్క్యూజ్ చేసి ఏడి సార్ మళ్ళీ వస్తే చిల్లీ చికెన్ చేస్తానని చెప్పు అది సరే నేను చెప్పిన పని ఏం చేశావు అయ్యిందా లేదా అయ్యట్టుగానే ఉంది నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోమమ్మీ ఇట్స్ ఆల్ రైట్ ఈ సీన్ లో ఏదో బొక్కున్నట్టుంది సార్ బొక్కుంది సీన్ లో కాదురా నీ బుర్రలో ఎక్కడి నుంచైనా కొంచెం క్వాలిటీ ఉన్నస్తుంటే పెట్టుకో ఓ నమస్కారం నమస్కారం గుడ్ మార్నింగ్ ఎవర్రా మీరు చెప్పుకొని చూద్దాం టీవీ ఫజరా బాబు నేను మీరే చెప్పండి దొరికాడు అది అన్నా అన్న ఇది సికింద్రాబాద్ హైదరాబాద్ అన్న హైదరాబాద్ సికింద్రాబాద్ ఒకటే బాబు మధ్యలో హుస్సేన్ సాగర్ ఒకటే అడ్డంహో వరెవరే నేను చెప్పాను మనకు తగ్గుడే దొరికేది అన్నా ఉంటారన్న మా కూడా సూర్యుడే అంటారులే అపోలో హాస్పిటల్ దగ్గర కార్మిళార్ దగ్గర వెరీ సింపుల్ నీకు ఏది కనబడుతుందిరా అపోలో హాస్పిటల్